నారాయణఖేడ్‌లో అంబేడ్కర్ జయంతి వేడుకలు ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవరెడ్డి. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అంబేడ్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత ఆశయాల సాధన కోసం ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అంబేడ్కర్ స్ఫూర్తితో ఎస్సీ వర్గీకరణ, కుల గణన, బీసీ రిజర్వేషన్ల పెంపు వంటి కీలక అంశాలు ముందుకు సాగుతున్నాయని చెప్పారు. కార్యక్రమం చివర్లో జై బాబు, జై భీం, జై సంవిధాన్ నినాదాలతో ఎమ్మెల్యే సంజీవరెడ్డి ప్రజలతో కలిసి ప్రతిజ్ఞ చేశారు. ఇట్టి కార్యక్రమంలో Narayankhed DSP Venkatareddy, CI, SI, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లోన్ వేయకపోతే అసలు లోన్ వేయకుండా ఫస్ట్ ఇందిరాగాంధీ బ్యాంకులు జాతి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఉండగా వారు కూడా రిఫార్మ్ తీసుకొని రావడం జరిగింది. ఇవన్నీ ఎవ్వరు పరిపాలించినా కూడా, మనం ఎంతమంది ప్రధానమంత్రులైనా కూడా భారతించారు తప్ప భారత రాజ్యాంగాన్ని ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా అగౌరవపరచలేదు. కానీ ఇప్పుడు వచ్చిన కొన్ని ప్రభుత్వాలు భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ ఉన్నాయి. స్వాతంత్రం సాధించిన బాపూజీ కూడా అవమానపరుస్తూ ఉన్నాయి. తర్వాత రచించినటువంటి ఏదైతే బేస్ చేసుకొని పరిపాలిస్తూ ఉన్నాయో ఇన్ని ప్రభుత్వాలు అట్లాంటి రాజ్యాంగాన్ని కూడా అవమానపరిచే విధంగా ఈరోజు కొన్ని ప్రభుత్వాలు మాట్లాడుతూ ఉన్నాయి. అప్పుడు బీదోళ్ళందరూ ధనికులు చేయాలి, అందరికీ సమానంగా తీసుకురావాలి, సోషల్ జస్టిస్ అంటే ఆర్థికంగా కూడా సమానత్వం, తర్వాత అన్ని విధాల సామాజిక న్యాయం చేయాలని అన్ని వర్గాల వారికి అవకాశాలు కల్పిస్తే ఈరోజు కేవలం పెద్ద క్యాపిటలిస్ట్కి మళ్ళీ ఒకసారి మళ్ళీ వెనక్కి తీసుకుపోతా ఉన్నారు ఈ ప్రభుత్వాలు. గతంలో నెహ్రూ గారు వాళ్ళందరికీ మనకు ఎన్నో ప్రభుత్వ సంస్థలు పబ్లిక్ సెక్టర్లో ఎన్నో కంపెనీలు ఏర్పాటు చేయడం జరిగింది. మీకు బిహెచ్ఎల్ ఉన్నది, బీడిఎల్ ఉన్నది, ఇట్లాంటివన్నీ హెచ్ఏఎల్ ఉన్నది, ఇట్లాంటివన్నీ ఎన్నో తీసుకున్నారు. ఎన్నో తీసుకొని పోయి మీకు ఎల్ఐసి ఒక ఉదాహరణకు ఎల్ఐసి చెప్తా ఉన్నాం. అటువంటి అన్ని సంస్థలను స్థాపించి మన ప్రభుత్వాలు నడిపి అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించారు. కానీ ఈరోజు అన్ని ప్రైవేటైజేషన్, అన్ని ఆదానీలకు అంబానీలకు కట్టబెట్టే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. మీరే అర్థం చేసుకోండి, రివర్స్ మళ్ళీ వెనక్కి పోతా ఉన్నాం మనం. 1 లక్ష రూపాయలు మీరు బ్యాంక్ లోన్ల 1 లక్ష రూపాయలు 2 లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ తీసుకుంటే క్రాప్ లోను దాన్ని మాఫీ చేయాలంటే అన్ని 1.25 లక్ష కండిషన్లు పెడతా ఉన్నాం. కానీ అదే నీరవ్ మోడీ అటువంటి వాళ్ళు క్యాపిటలిస్టులు ఎవరైతే వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు మోసం చేసి తీసుకొని పోయి అందరూ వేరే దేశాలలో ఉంటే కూడా ఈ ఇప్పుడున్న ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రధానమంత్రికి కనీసము ఇంగిత జ్ఞానం లేకుండా కనీసం చీమ గరిచినట్టు కూడా అయితలేదు. వాళ్ళని తీసుకొని వచ్చి వసూలు చేస్తాము అని చెప్పేసి ఎక్కడ కూడా చెప్పలేదు. మళ్ళీ ఏం చెప్పిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు మొత్తం నల్లధనం మొత్తం సంపాదించుకున్నారు, స్విస్ బ్యాంక్లో పెట్టిండ్రు అని చెప్పేసి. మా ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరి ఖాతాలో 25 లక్షల రూపాయలు వేస్తాము, మీరందరూ జనధన్ ఖాతాలు తెరవండి అని చెప్పింది. జనధన్ ఖాతాలు అందరూ తెరిచిండ్రు. బ్లాక్ మనీ లేదు, మళ్ళీ ఏం లేదు, ఒక్క రూపాయి కూడా ఎవరి అకౌంట్లోనే వేయలేదు ఇప్పటి వరకు. కేవలం మాటలకే పరిమితమైంది. కాకపోతే తర్వాత ఇప్పుడు మనమందరం ఇదంతా మళ్ళీ అయినా అధికారంలోకి వాళ్ళే వచ్చారు. అధికారంలోకి వాళ్ళు ఎందుకు వచ్చిండ్రంటే మనము మీరందరూ దళితులు అందరూ ఎవరైతే ఉన్నారో విభజించి
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఒక భారత రాజ్యాంగం యొక్క విలువను కాపాడే ఉద్దేశంతో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని ఒక ప్రోగ్రాం పెట్టింది. అందులో మనం ఇప్పుడు దాన్ని ప్రతిజ్ఞ చేద్దాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మరి ఈ కమ్యూనిటీ అందరూ కూడా ఈ రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని రాజ్యాంగం సంరక్షించుకోవాలంటే దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ యూత్ల.
మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి అన్ని కుల సంఘాలకి, అన్ని టీచర్స్ ఆర్గనైజేషన్కి, అన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఇతర అంబేద్కర్ అభిమానులకు అందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరందరూ హాజరైనందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఈ రాజ్యాంగం ఏదైతే ఉన్నదో భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు చిరస్మరణీయుడు. మన స్వతంత్ర పోరాటంలో పాల్గొని స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కూడా కమిటీ ఫామ్ చేసి భారత రాజ్యాంగాన్ని చేపట్టడం జరిగింది, నిర్మించడం జరిగింది. అట్లాంటి భారత రాజ్యాంగాన్ని విలువలను కాపాడుకుంటూ పండిట్ జవహర్లాల్ నెహ్రూ నుండి పట్టుకొని మన్మోహన్ సింగ్ వరకు కూడా మనం అన్ని దాని విలువలను కాపాడుకుంటూ ప్రజాప్రభుత్వాలు నడపడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు కొన్ని రాజ్యాంగేతర శక్తులు, కొన్ని మతత్వ పార్టీలు వచ్చి ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టేయాలి, రాజ్యాంగాన్ని మార్చాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అయినా కూడా దీనికి అన్ని కుల సంఘాలు, ప్రజలు, భారతదేశ ప్రజలందరూ కూడా దీనికి అందరూ విరుద్ధంగా ఉన్నారు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నదనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో గ్రామ గ్రామానికి కూడా కమిటీ ఫామ్ చేసి ప్రతి ఒక్కరిని కూడా ప్రజలలో అవగాహన కల్పించాలని చెప్పి చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఈ భారత రాజ్యాంగం ద్వారా జస్టిస్ అనేది సాంఘిక సమానత్వం, ఆర్థిక సమానత్వం, సామాజిక న్యాయం ఇవన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతో గతంలో నుండి ఇప్పటి వరకు కూడా మనము చేస్తూ వస్తూ ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, ఎన్నో రిఫార్మ్ తీసుకొని వచ్చి ల్యాండ్ సీలింగ్ అటువంటిది, బ్యాంకులు నేషనలైజ్ చేసేసి ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకుల ద్వారా లబ్ధి పొందే విధంగా సంక్షేమ పథకాలు తీసుకొచ్చి నిరంతరం అభివృద్ధిలో, సంక్షేమంలో అన్ని పార్టీల కంటే కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కువసార్లు పరిపాలించింది. అందరికీ కూడా సంక్షేమం కూడా ఎక్కువ చేసిన పార్టీ అంటే కాంగ్రెస్ ప్రభుత్వాలు, కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి. ఈరోజు కూడా రాష్ట్రంలో కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో చెప్పినట్టు కులగణన చేపట్టాలి అని చెప్పేసి బీసీ కులగణన కూడా ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో అసెంబ్లీలో కూడా చట్టం రూపొందించడం జరిగింది. తర్వాత అదొకటే కాకుండా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎస్సీ వర్గీకరణ కూడా చేపట్టి ఈరోజు ఎస్సీ వర్గీకరణ ద్వారా ఎస్సీ కులంలోనే చాలామంది అట్టడుగు వర్గాల వారికి సమన్యాయం జరుగుతలేదు అని చెప్పేసి ఈ వర్గీకరణ చేపట్టి అట్టడుగు వాళ్ళ వారికి కూడా న్యాయం జరిగే విధంగా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయని చెప్పేసి మరొకసారి చెప్తా ఉన్నాం. మళ్ళీ ముఖ్యంగా ఈరోజు మళ్ళీ మనం కేవలం అంబేద్కర్ స్టాచ్యూలు పెట్టేసి అంబేద్కర్కు దండేసి అందరము అన్ని సంఘాలు కానీ పోతా ఉన్నాయి. అట్లా కాకుండా అందరినీ ప్రతి ఒక్కరిని కోరుకున్నది ఏంటంటే మత సామరస్యాన్ని, కుల సామరస్యాన్ని పాటిస్తూ అన్ని కులాలు మతాలు అందరూ సమానం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా వారి ఆశయ సాధన గురించి కష్టపడి చదువుకొని భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో అన్నిటికంటే అత్యున్నతంగా తీర్చిదిద్దే విధంగా మనమందరం కృషి చేయాలని చెప్పేసి చెప్తూ మరొకసారి అంబేద్కర్ జయంతి సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఆ మహనీయుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
రాజ్యాంగం చెప్పేసి అని చెప్పి మరి ఆయన మరి జై సంవిధానం అనేటువంటి కార్యక్రమాన్ని మరి చేపట్టబోతున్న విషయంలో ఎమ్మెల్యే గారితో మనవి చేస్తుంది ఏంటంటే
ఈరోజు నిజంగా ఆ మహనీయుడు ఈ భారతదేశంలో జన్మించడం వల్లనే ఈ రోజు అన్ని వర్గాల వారికి ప్రాధాన్యతను తీసుకొచ్చి భారతదేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
ఈ యొక్క ఈ యొక్క రాజ్యాంగం యొక్క ఇంపార్టెన్స్, రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను ప్రజల్లో తెలియజేసి చేసి ఆ
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి వల్లనే ఈ రోజు ఆ భారత రాజ్యాంగం నిర్మించడం వల్ల ఈ రోజు ఏర్పడిన ప్రభుత్వాలు అన్ని కూడా రాజ్యాంగానికి అనుకూలంగా నడుస్తున్నటువంటి విషయాన్ని గుర్తిస్తా ఉన్నాం.
మరి వాడుకోవాలని చెప్పేసి.